ఆశా స్కూల్ నందు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
నా దాంట్లో అంత క్లారిటీ రాదేమో.
ఇక్కడికి మనకు ప్రత్యేక అతిథిగా డివిఎంసీ మెంబర్ ఇమాం గారు వచ్చారు. ఇక్కడికి స్వాగతం, కూర్చోవలసిందిగా కోరుతున్నాను. అదేవిధంగా మన వన్ టౌన్ ఎస్ఐ గారు ఇక్కడికి వచ్చారు, రావాల్సిందిగా కోరుతున్నాం. మెయిన్గా ఈ యొక్క సమావేశం యొక్క ఉద్దేశాన్ని నేను సూక్ష్మంగా ఒక నాలుగైదు మాటల్లో చెప్తాను. తర్వాత ఇద్దరు కూడా ఈ యొక్క సమావేశం గురించి ప్రసంగించడం జరుగుతుంది. నా పేరు హరికుమార్, నేను అనంతపురం అర్బన్ తహసీల్దార్. ఈ పౌర హక్కుల దినోత్సవం అనేది ఎందుకు కండక్ట్ చేస్తున్నామంటే, మనకు భారత రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి జనవరి ఇరవై ఆరు నుంచి అమల్లోకి వచ్చింది. వచ్చినప్పుడు భారత రాజ్యాంగంలో పదిహేడవ అధి అధికరణలో మనము అస్పృశ్యత నివారణ గురించి రాసుకున్నాం. అంటే ఎవరైనా కానీ అంటరానితనాన్ని పాటించడం కానీ ప్రోత్సహించడం కానీ నేరం. కానీ ఒక రాజ్యాంగ హక్కు దాన్ని చట్టబద్ధమైన హక్కుగా రావాలంటే దానికి అనుగుణంగా కొన్ని చట్టాలు తీసుకొని వచ్చింది పార్లమెంట్. దాంట్లో భాగంగానే పీసీఆర్ యాక్ట్ అని పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చింది. అంటే ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్. పౌరుడిగా పుట్టిన ప్రతి వ్యక్తికి కొన్ని హక్కులు ఉంటాయి. ఈ భారతదేశంలో ప్రతి వ్యక్తికి ఒకే విలువ ఉండాలి, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ లేదు. దాని అందుకు అనుగుణంగానే గతంలో రాజభవనాలు, రాజభరణాలు అంటే బిరుదులు, కొన్ని ప్రత్యేకమైన హక్కులు కొందరు కొందరికి ఉండేటివి, అవన్నీ రద్దు చేసేసినారు. ప్రతి వ్యక్తికి ఏ కులంలో పుట్టినా, ఏ ప్రాంతంలో పుట్టినా, ఎన్ ఎటువంటి సామాజిక వర్గంలో పుట్టినా అందరికి కూడా ఒకే విలువే. అందరికీ అందరికీ ఓటు ఒకటే కదా, ఆ ఓటు విలువ ఒకటే కదా. కాబట్టి అటువంటిది ఆచరణలో అంటే సామాజికంగా మనం ఎదుర్కొనే సమస్యల్లో అవి ఎవరికి కానీ ఒకరికి అనుకూలంగాను ఒకరికి ప్రతికూలంగాను ఉండకూడదు అనుకుంటే దాన్ని ఒక చట్ట రూపంలో తీసుకొని రావాలని పీసీఆర్ యాక్ట్ అనేది పంతొమ్మిది వందల యాభై ఐదులో తీసుకొని రావడం జరిగింది. పౌర హక్కులు అంటే ఒక వ్యక్తి పుట్టిన తర్వాత సమాజం ఉపయోగించేట్టు ఒక పార్క్ లేకపోవడం కానీ, ఒక చెరువు నుంచి నీళ్ళు తెచ్చుకోవడం కానీ, ఒక అంగట్లోకి పోయి సరుకులు తెచ్చుకోవడం కానీ, ఒక సినిమాకు పోవడం కానీ, ఇటువంటి దానిలలో విచక్షణ అనేది ఉండకూడదు. ఫలానా వ్యక్తులకు ఇక్కడికి ప్రవేశం ఉంది, ఫలానా వ్యక్తులకు ఇక్కడికి ప్రవేశం లేదు అనే నిబంధన అనేది ఉండకూడదనే భారత రాజ్యాంగం చెప్పింది. దాన్నే ఈ చట్టం రూపంలో తీసుకొని రావడం జరిగింది. కేవలం చట్టము అప్పుడున్నటువంటి చట్టము కొన్నేళ్ళు చూసినారు. చూసిన తర్వాత కూడా దాన్ని మరింత ఎఫెక్టివ్గా అంటే కొన్ని ఇరవై ముప్పై ఏళ్ళ తర్వాత కూడా అది ఇంకా చాలా సమాజాల్లో ఇప్పటికి కూడా అనంతపురం బాగా ఆంధ్రప్రదేశ్ కొంచెం అభివృద్ధి చెందిన రాష్ట్రం, ఈ రాష్ట్రాల్లో కూడా అనంతపురము అంత పెద్ద పట్టణం అయినా కూడా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాల్లోనూ కొన్ని ప్రాంతాల్లోనూ ఇప్పటికి కూడా ఈ అంటరానితనం అనేది ప్రాక్టీస్లో ఉంది. గుడిలేకి రానికపోవడము, హోటల్కి పోతే రెండు గ్లాసుల సిస్టమ్ పెట్టడము, లేదా కులం పేరుతో దూషించడము, వాళ్ళ యొక్క ఆస్తులకు భంగం కలిగించడం, ఇటువంటివన్నీ జరుగుతున్నాయి. మరి అటువంటి చే చేయాలంటే కొంచెం కఠినమైన చట్టం ఉండాలి. దానికి అనుగుణంగా చాలా చేయబడే వ్యక్తులకు కొన్ని ప్రోత్సాహకాలు ఇవ్వాలి. ఈ రెండింటిని పంతొమ్మిది వందల ఎనభై ఐదులో చట్టం రూపంలో తీసుకొని రావడం జరిగింది. ఆ తర్వాత ఈ యొక్క చట్టం యొక్క పనితీరును ఎట్లా జరుగుతుంది, ఇది నిజంగా ఇంప్లిమెంటేషన్ కరెక్ట్గా జరుగుతుందా లేదా అని ఒక జస్టిస్ పున్నయ్య కమిషన్ వేసినారు. ఆ కమిషన్ వేసి కొన్ని ప్రతిపాదనలు చేయడం జరిగింది. అంటే దీనికోసం కొన్ని ఫాస్ట్ ట్రాక్ కోర్టులు అందరికీ కూడా చాలామంది ఎస్సీ ఎస్టీల్లో పుట్టిన వ్యక్తులకు కనీసం కోర్టును ఆశ్రయించే శక్తి సామర్థ్యాలు ఉండకపోవచ్చు, ఆ ప్రొసీజర్ తెలియకపోవచ్చు, దానికయ్యే ఖర్చు భరించలేకపోవచ్చు, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళ కోసమని ప్రత్యేకమైన కోర్టులు ఏర్పాటు చేయడం, ఏదైనా శిక్షలు పడినప్పుడు అంటే ఇటువంటి అకృత్యాలు జరిగినప్పుడు వాళ్లకు ప్రోత్సాహకరంగా అంటే కోర్టు ఖర్చుల నిమిత్తం కొంత డబ్బులు ఇవ్వడం, జనరల్గా ఒక కేసు నమోదైతేనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళకు కేసు బుక్ అయినప్పుడే అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా కానీ ఎస్సీ ఎస్టీ కులం పేరుతో దూషించడం కానీ, లేదా అంగవైకల్యం జరగడం కానీ, లేదా మానభంగాలు జరగడం కానీ, హత్యలు జరగడం కానీ, ఇది జరిగినప్పుడు వాళ్ళకి ఎంత శిక్ష పడాలో అనేది ఒకవైపు ఉంటుంది, ఇంకొక వైపు వీళ్ళకి ఎంత ప్రతిఫలం లభించాలి, వాళ్ళకు ఏది ప్రోత్సాహకాలు లభించాలనేది ఒకవైపు ఉంటుంది. అది తర్వాత మళ్ళీ ఎంక్వైరీ చేసి అది నిజ నిర్ధారణ అయ్యి ఛార్జ్షీట్ వేసినప్పుడు ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ కన్విక్షన్ వచ్చినప్పుడు మిగిలిన అమౌంట్ కూడా టోటల్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క చట్టాల పట్ల చాలామందికి అవగాహన లేక, అంటే అకృత్యం జరిగిందని తెలుసు, దాన్ని ఎక్కడ రిపోర్ట్ చేయాలనో తెలియదు, ప్రభుత్వం ఈ అన్ని సదుపాయాలు కల్పించిన దాన్ని మనం ఎట్లా దాన్ని ఎన్కాష్ చేసుకోవాలో తెలియదు. కాబట్టి వీటన్నిటిలో చైతన్యం కల్పించడం కోసం ఇటువంటి ఏది పౌర హక్కుల దినోత్సవాలు కండక్ట్ చేయడం, ఇట్లా డీవీఎంసీ లాంటి కమిటీలు అంటే జిల్లా స్థాయిలో రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ చట్టాల అమలు యొక్క పనితీరు గురించి మూడు నెలలకు ఒకసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, ఎస్పీ గారి ఆధ్వర్యంలో సమీక్ష చేయడము, ఇటువంటివన్నీ చేస్తారు. ఎందుకంటే ప్రజాబాహుల్యంలో తిరిగేటువంటి వ్యక్తికి నిజంగా గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఏమేమి సమస్యలు అనేది అర్థం బాగా అర్థమవుతాయి. ఉద్యోగులుగా మాకన్నా కూడా ఎన్జిఓలో పనిచేసే వాళ్ళకు లేదా సామాజిక కార్యకర్తలకు బాగా అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క చూసినవి, వాళ్ళకి తెలిసినటివి అక్కడ చెప్పడం ద్వారా వాటికి ఒక కన్క్లూజన్, ఏదో ఒక పరిష్కారం అనేది చూపడం జరుగుతుంది. అనేక సమస్యలు ఇక్కడికి కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి వస్తాయి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కమిషన్ల దృష్టికి వస్తాయి. దేవాలయ ప్రవేశానికి లేకపో రా రానీకపోవడము, అవన్నీ అవగాహన రాహిత్యంతో చేసేది. అంటే ఒక మూస ధోరణిలో ఇంకా పాత పద్ధతిలో మధ్యయుగ భావజాలంతో ఇంకా ఇప్పటికీ ఫలానా వ్యక్తులు తక్కువ, ఫలానా వాళ్ళు ఎక్కువ అనేటువంటి భావజాలంతో మనుషులను రానియకుండా పోవడం. మనిషి మనిషి పుట్టుక అనేది ఒకే విలువే, అందరూ సమానులే. భారత రాజ్యాంగ పరంగా ఎవరికి ఎటువంటి తక్కువతనము ఎక్కువతనము లేదు. మరి అటువంటిప్పుడు ఎందుకు పాటిస్తారంటే అవగాహన రాహిత్యం. ఈ చట్టాలు ఇంత కఠినంగా ఉన్నాయన్నప్పుడు కేవలం బెదిరించి చేపియాలని కాదు, అవగాహన పెంచి చేపించడం అనేది ముఖ్యం. వాళ్ళందరినీ కూడా అన్నింటిలోనూ చట్టాలు అనేది ఎందుకు చేస్తారంటే కేవలం బెదిరించడం కోసం కాదు, చట్టాల పట్ల అవగాహన కలిగి ఉండడం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ముఖ్యంగా ప్రతి నెల కూడా ఏదో ఒక ఏరియాలో అంటే ఎస్సీ ఎస్టీ ప్రాంతాల్లో అలాగనే స్లమ్ ఏరియాస్లో ఎక్కడైతే ఉంటారో పబ్లిక్ అవగాహన కల్పించే దిశగా పౌర హక్కుల దినోత్సవాన్ని అంటే సివిల్ రైట్స్ డే అనే యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందులో గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఆ ఏరియాలో పరిధిలో ఉన్నటువంటి సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అధికారులను వాళ్ళను దాంట్లోకి సమన్వయం చేసుకుంటూ, అలాగనే సంబంధిత పోలీస్ స్టేషన్ల అధికారులతో, అలాగనే ఎంఆర్ఓ గారు అర్బన్ అయితే ఎంఆర్ఓ గారు, రూరల్ అయితే రూరల్ ఎంఆర్ఓ సంబంధించిన అధికారులతో కలిపేసి మేము డివిఎంసీ సభ్యులు దాంట్లో పార్టిసిపేషన్ చేస్తూ ఆ పౌర హక్కులకు సంబంధించిన దినోత్సవం పైన నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నెల చివరి రోజున ఇది జరుగుతుంది. ముఖ్యంగా ఈ పౌర హక్కుల దినోత్సవం జరగడానికి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో ఇంకా కూడా అభద్ర భావం అనేది నెలకొంది. మేము ప్రతి నెల మూ మూడు నెలలకు ఒకసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి కౌన్సిల్ సమావేశంలో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ఏదైతే ఇందాక క్షుణ్ణంగా చెప్పారు, వివరణాత్మకంగా, అంటే చెప్పినదే మళ్ళీ నేను రెండోసారి చెప్పాల్సిన అవసరం లేదు, అంత వివరణాత్మకంగా ఎంఆర్ఓ గారు తెలియజేశారనమాట. ఆ ఆ యొక్క ఏదైతే సందేశాన్ని ఇచ్చారో మీరు వినిన తర్వాత మీ పిల్లలకి మీరు ఎడ్యుకేట్ చేయాలా. ఇప్పుడున్నటువంటి జనరేషన్ అంతా స్మార్ట్ జనరేషన్. ఇలాంటి స్మార్ట్ జనరేషన్లో మనం పాతకాల పద్ధతిలో లేకోకుండా ఇప్పుడున్నటువంటి ఏదైతే ముందు నుంచి మేము ఈ యొక్క భారతదేశంలో పుట్టిన తర్వాత ప్రతి ఒక్క మనిషికి, ప్రతి ఒక్క భారతీయ పౌరుడికి ప్రాథమిక హక్కులు అనేది ఉంటాయి. అది మనం చదువుకునేటువంటి చదువుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి చదువుకునేటువంటి సిలబస్లోనే స్టార్టింగ్లోనే ఆ హక్కుల గురించి తెలియజేస్తారు. ఆ హక్కుల గురించి మేము మర్చిపోయి ఈరోజు ఏ ప్రస్తుత పరిస్థితులు ఎలా బతుకుతున్నాం అనేటువంటి ఎన్నో విషయాలు కూడా, ఎన్నో సంబంధించిన సమస్యలు కూడా మా దృష్టికి రావడం జరుగుతుంది. అందుకే ప్రజలు అవగాహన కల్పించడమే ముఖ్య ఉద్దేశం. ఇటీవల కేకే అగ్రహారం అనేసి బుక్కరాయ సముద్ర మండలంలో గౌరవ జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు ఇద్దరూ కలిసి వాళ్ళ యొక్క నేతృత్వంలో మేమంతా అక్కడికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించడం జరిగింది. ఎందుకంటే పరిశుభ్రత మనం ఎలా ఉండాలి, అలాగనే ఇందాక రెండు గ్లాసుల పద్ధతి చెప్పారు సారు, అలాగనే వివక్షత, కులాల చిచ్చులు, మత చిచ్చులు ఇలాంటివి ఎక్కడా కూడా లేకోకుండా వాళ్ళలో ఒక అవగాహన కల్పిస్తూ మేమున్నాం మీ వెంట, ఏదైనా సమస్య ఉంటే ధైర్యంగా మా దృష్టికి తీసుకొని రండి, మీ సమస్య పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వంతో పని చేయించుకోవడం మన బాధ్యత అనే దిశగా ఈ యొక్క పౌర హక్కుల దినోత్సవం ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ యూటిలైజ్ చేసుకుంటూ ఏవైతే పౌర హక్కులు, ఏవైతే ప్రాథమిక హక్కులు ఏవైతే ఉంటాయో ఫండమెంటల్ రైట్స్ అంటారు దీన్ని. ఫండమెంటల్ రైట్స్ అనేది చదువుకునే సమయంలో విద్యార్థి దశలో ప్రతి ఒక్కరూ చదివింటారు. ఫండమెంటల్ రైట్స్లో ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరికి వాక్చాతుర్య హక్కు ఉంటుంది, స్వాతంత్రపు హక్కు ఉంటుంది, ఎక్కడైనా కూడా భారతదేశంలో నివసించే హక్కు ఉంటుంది, నచ్చిన పని చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, నచ్చిన మతాన్ని స్వీకరించు, ఎటువంటి బలవంతం పెట్టకూడదు. S C S T atrocity, S C S T సంబంధించినటువంటి కులాల్లో ఎవరైనా కానీ వాళ్ళని పేర్లతో దూషించడం కానీ, కులాల పేరుతో మతాల పేరుతో వాళ్ళని దూషించి దూరం పెట్టడం కానీ, ఇందాక చెప్పారు చెప్పులు అక్కడ వదిలేసిరా, గుళ్ళకు రానికపోవడము, ఇలాంటి వివక్షతలకి చూపించేటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా అలాంటి పద్ధతులను మార్చుకో మానుకొని ఏదైతే ఇందాక వన్ టౌన్ ఎస్ఐ గారు చెప్పారు శ్రీనివాసులు సార్, మీ దృష్టికి ఏదన్నా కూడా సమస్య అలాంటి ఎవరైనా మీకు దూషించడము, ఇబ్బంది పెట్టడము, వివక్షత చూపించడము ఏదన్నా ఉంటే ధైర్యంగా మీరు హండ్రెడ్కు డయల్ చేసేసి మీ యొక్క సమస్యను తెలియజేసి మీరు పోలీస్ స్టేషన్ల ద్వారా కూడా ఆ రక్షణని పొందొచ్చు మీకు. ఎందుకంటే ఈ యొక్క ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఈ భారతదేశంలో అందరూ సమానమే, పౌరులు అందరూ కూడా సమానమే అనేటువంటి భావనతో ఈ యొక్క పౌర హక్కుల దినోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అలాగనే ముఖ్యంగా మనం వినింటాం, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క భారతీయ పౌరుడికి ఓటు హక్కు ఉంటుంది, అవునా కదండి? ఆ హక్కులు ఉన్నప్పుడు మిగతా హక్కులు కూడా మనకు తెలిసిందల్లా. ఈరోజు చాలామంది రెవెన్యూ సంబంధించిన సమస్యలతో కూడా సఫర్ అవుతూ ఉంటారు. పోతే ఏమంటారో, అడిగితే ఏమనుకుంటారో అనేటువంటి ఆలోచన కూడా ఉంటుంది. కాబట్టి ప్రజల అబద్ధ భావాన్ని వదిలేసి ఇప్పుడు ఉన్నటువంటి స్మార్ట్ జనరేషన్ ద్వారా గవర్నమెంట్ ఏదైతే సర్వీసులను ప్రొవైడ్ చేస్తుందో ఆ యొక్క సచివాలయ పరిధిలో ఉన్నటువంటి అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకుని పోండి. ఒకవేళ ఆ సమస్యలు ఏదైనా పరిష్కారం కాకపోతే కలెక్టర్ దృష్టికి కూడా తీసుకుని రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము కూడా ఒక ప్రభుత్వ డీవీఎంసీ సభ్యుడిగా నేను కూడా దాంట్లో వర్క్ చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా రెండోసారి నేను నామినేట్ అయ్యేసి ఉత్తమ సేవలు అందించడం జరిగింది. కాబట్టి ప్రజలు ఏదైనా సమస్యలు ఉంటే మేము ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామందికి పరిచయమే, ఏదన్నా ఉంటే కూడా మీ దృష్టికి ఏదైనా ఉంటే తెలియజేయండి. మేము ఆ సమస్యల్ని కౌన్సిల్లో పెట్టేసి ఆ సమస్యని పరిష్కార మార్గం చూపే దిశగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా క్రియేట్ చేసినందుకు మన సచివాలయ సంబంధించిన విఆర్ఓ ఇద్దరికీ కూడా.
కడతా ఉంటాం. ఎవరన్నా వాళ్ళని కొన్ని వెనకబడిన కులాలు, ఈ schedule caste, schedule tribes, S C S T కులాల్ని తక్కువ చూడటం, మరి టూ గ్లాస్ సిస్టమ్ అంటే రెండు గ్లాసుల పద్ధతి. హోటల్స్కి వెళ్ళినప్పుడు సాధారణంగా ఇప్పుడైతే సిటీస్లో టౌన్స్లో సిస్టమ్ లేదు, కానీ ఆల్మోస్ట్ పల్లెల్లో కూడా ఎక్కడో చోట అక్కడక్కడ ఉంటుంది. ఇంకా ఇప్పుడు కూడా అక్కడ వెళ్తే గ్లాసు నీ గ్లాస్ నువ్వు తెచ్చుకో అని చెప్పడం, కాఫీకి వెళ్తే మరి దేనికైనా వెళ్తే కూడా నువ్వు కడిగి పెట్టేసుకో అని చెప్పడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో వాటి అలా కాకుండా భారత సమాజంలో, భారతదేశంలో, భారత చట్ట పరిధిలో బతికే మనం అందరం కూడా ఒకటే రకంగా పుట్టాం, మనందరం కూడా ఒకే దేశంలో ఒకటే గడ్డి మీద పుట్టాం, ఒకే గాలి పీలుస్తున్నాం. కాబట్టి మనకంతా ఒకటే చట్టాలు ఉన్నాయి, అందరూ కూడా సమానమైనటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సిస్టమ్ ఇది. సో దీని అందరూ కూడా దీనిపైన మీరు అందరూ కూడా అవగాహన కలగజేసుకొని తెలియని వాళ్ళకు కూడా తెలియజెప్పి, అదేవిధంగా ఇటువంటి వాటికి ఎవరైనా కూడా గురవుతుంటే దాన్ని మా దృష్టికి కానీ మన రెవెన్యూ సార్ వాళ్ళ దృష్టికి కానీ తీసుకొని వస్తే అటువంటి జరగకుండా చూస్తాం. రెండోది, మీకు ఇప్పుడు ఏ సమస్య వచ్చినా కూడా, ఈ సమస్య కాదు ఏ సమస్య వచ్చినా కూడా పోలీస్ పరంగా మీకు డయల్ హండ్రెడ్ కాల్ ఉంది, ఇమ్మీడియట్గా కూడా మా వాళ్ళు వస్తూ ఉంటారు, మీరు చూస్తూనే ఉంటారు. సో ఏది జరిగినా కూడా.